మనవరాలు సెలవులకు వచ్చారంటే రోజులు ఎట్ట గడిచిపోతాయో తెలియదు. చాలా సరదాగా సంతోషంగా గడిచిపోతాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల పాటు మనేదిగా ఉంటుంది, కానీ వాళ్ళు ఉన్నప్పుడు చేసిన పనులు అన్నీ తలుచుకుంటూ ఉంటే కాలం గడిచిపోతున్నట్టు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కేక్ మేమే చేస్తాము అమ్మమ్మ, నీకు టేస్ట్ చూపిస్తాము అని వాళ్ళంతటా వాళ్ళే అన్నీ ప్రిపేర్ చేసుకొని చేశారు. చాలా బాగా వచ్చింది. అంటే వాళ్ళే చేసిన హెల్ప్ నేను ఉన్నాను కాబట్టి అన్నీ చూసుకుంటే దగ్గరగా చేయించాను. అసలు చాలా ఇంట్రెస్ట్గా భలేగా చేశారు.
1 cup, 1/2 cup మైదా, తర్వాత 1/3 1/2 cup sugar, baking powder 1 spoon, ఇంకా పించ్ ఆఫ్ సాల్ట్. తర్వాత ఆయిల్ కావాలి, 1/3 కప్ ఆయిల్ కావాలి. కానీ ఆయిల్ ఇన్స్టెడ్ ఆఫ్ ఆయిల్ లేకపోతే ఆయిల్ వద్దు, లేకపోతే నెయ్యి వేయచ్చు 1/3 కప్.
నెయ్యి,
సో ఫస్ట్ ఇవంతా మిక్స్ చేయాలి. ఫస్ట్
షుగర్ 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 sugar షుగర్ను పౌడర్ చేసుకుందాం, పోకుండా చక్కగా చెయ్యి.
sugar వేయాలి.
దాంట్లోనే ఇలాచి కూడా వేసాయి, పౌడర్ అయిపోతుంది. సరేనా?
ఎలాచి
మూత పెట్టేసేయి. ఓకే. తర్వాత ఇప్పుడు నేను ఇదిగో ఇది పౌడర్ చేశాను, దాన్ని తీయి.
ఇప్పుడు
నేను తీస్తాను.
అది ఇంకా దాన్ని పక్కన పెట్టుకుందాం, దీంట్లో వేసి.
జాగ్రత్తగా.
ఓకే,
ఆగే ఇక్కడ కొంచెం ఉంది.
కొంచెం వేలుతో అట్లా అనేసి వేసి ఎగ్స్ కొట్టి, ఫస్ట్ ఎగ్స్ కొట్టి
3 ఎగ్స్.
3 ఎగ్స్.
జాగ్రత్త.
కావాలంటే 2 ఎగ్స్ కూడా వేయచ్చు.
మనం 3 ఎగ్స్ కొట్టేసాం.
3 ఎగ్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మిల్క్ వేయాలి.
ఒక్క నిమిషం. మిల్క్
నేను
మిల్క్,
మిల్క్ వేసావు,
వెనిలా ఎసెన్స్ అయిపోయింది దీంట్లో ఉంది. సో it's okay.
దాంట్లో ఉంది కనుక
So మళ్ళీ మిక్స్ చేయాలి అంటే
మనం ఈ
ఇది వేయాలి కదా, మైదా వేయాలి.
స్మూత్ కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడే కాదు,
ఉండు ఉండు.
ఓకే.
ముందు ఎగ్స్ బాగా స్మూత్గా చేయాలి.
మిక్స్ చేయాలి. Smooth creamy texture.
ఇప్పుడు తిన్నా
చెక్ చేయక
బాగుందా?
అది బాగా వచ్చింది.
స్మూత్ క్రీమీ టెక్స్చర్ కానీ
మైదా వేయాలి కదా. తర్వాత 1 cup maida.
ఇది
Sugar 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 ఎప్పుడు?
Sugar
Sugar first sugar వేద్దాం.
షుగర్
చాలా ఈజీ.
వేసి
వేసి ఇప్పుడు నేనే.
ఒకసారి షుగర్ కలిపేసి మిక్స్ చేయి, మిక్స్ చేయి.
సరే, షుగర్ ముందు షుగర్ వేద్దాం.
ఇవి కూడా వేద్దాం ఆగా.
షుగరు, ఇది బేకింగ్ సోడా.
ఇవంతా
బేకింగ్ నేను ఇది వేస్తా. నువ్వు వేయచ్చు.
ఎట్లా అయ్యిందో.
చూద్దాం.
ఇప్పుడు
ఇప్పుడు మైదా.
ఇప్పుడు ఇది వేయాలి, మైదా. నువ్వు వేస్తావా?
మనం ఇద్దరు వేద్దాం.
మన ఇద్దరు వేయలేము. నువ్వే జాగ్రత్తగా జాగ్రత్తగా జాగ్రత్తగా.
అబ్బో,
చాలా పెద్దగా ఉంది.
స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో.
స్పూన్తో ఎట్లా పికప్ చేసి
స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకుంటా. ఒకసారి మిక్స్ చెయ్యి, మళ్ళీ వేద్దాం.
ఒకసారి మిక్స్ చేద్దాం తేజు, మళ్ళీ వేసుకుందాం. తర్వాత నేను నువ్వు మిక్స్ చేయి.
నువ్వు మిక్స్ చేస్తావా ఇప్పుడు? ఓకే, ఇది
నువ్వు మిక్స్ చేసావు కదా, నేను చేస్తాను మిక్స్. పౌడర్ ఉంది కదా ఇంకా, దాని తర్వాత దీంట్లో పెట్టి కొంచెం మిక్స్ అంటాం.
అవును. పెట్టి మిక్స్ చెయ్యి. ఓ, నెయ్యి వేయలేదు మనం.
అయ్యా,
నెయ్యి.
ఓ, జాగ్రత్త.
నెయ్యి.
వేసేనా?
వేయచ్చమ్మమ్మ డైరెక్ట్.
గుడ్ థింగ్ మనం ఇది చేస్తున్నాం.
ఇది పెట్టాలి తేజు.
అది పెట్టు. ఇంకా ఉందా అందులో?
కొంచెం వచ్చిన తేజు, ఇది వేద్దాం.
It's okay.
పర్వాలేదులే.
సరే,
నోట్లో వేసేసుకో, పంచదారే కదా.
అన్నం బాగుంది.
కొంచెం చూద్దాం. ఫస్ట్ స్పూన్తో
ఆహాహా, స్టిక్ అయిపోయింది.
అబ్బా,
గ్లూ అయిపోయింది.
గ్లూలా అయిపోయింది.
ఆహా, స్టిక్ అయింది స్పూన్. బాగుంది, ఇట్లా
ఇట్లా
ఎట్లా రావాలా?
బాగుంది. బాగుందా తేజు? లేకపోతే మళ్ళీ మిక్స్
బాగుంది.
సరే, ఇంకొకసారి మిక్స్ చేసేసి.
నేను చేస్తాను.
గాలి అనేది
ఇప్పుడు
సరే.
నల్లగా.
ఇది
నేను మామూలుగా గాయకుడు ఏమి కాదు, కానీ గాయకుడు కానివాడు అంటే ఎవడో మనుషులు పాలు గుర్తించావు.
సాటిస్ఫైయింగ్ బాల్.
అంటే మీరు పాటే తర్వాత
ఇప్పుడు మనము 3 టైమ్స్
ట్యాప్ చేయాలి
ఎలా
వెళ్ళు వెళ్ళు.
ట్యాప్ చేయాలి ఇట్లా.
శాస్త్రి గారి పాటలు ఆయన ఏమనుకున్నారు, ఎలా అనుకున్నారు అనే దానికంటే అవి మనకి ఏ విధంగా కనెక్ట్ అవుతాయి సార్.
ఇట్లా కదా.
ఆయన కోసం
అది
ఇప్పుడు ఇది
బాగుంది.
ఈ కార్యక్రమం అతను
సో
అటు ఇటు కదిలి బక్కు, చక్కగా అట్లా తీసుకెళ్ళి మనం పోయి ఏం చెప్పాలి చెప్పు.
మిగిలిపోయిన పోర్షన్ ఏముందో అది కనపడలేదు. ఆయన ఎవరు
ఇప్పుడు మనము
40 to 45 minutes
శాసనంగా
40 to 5 బేక్ చేయాలి
bake చేయాలి.
ఆ మనలో ఉన్న పారదర్శకం మళ్ళీ మనలో.
మీడియం హీట్లో.
మళ్ళీ తర్వాత
పాజ్లో పెట్టాము.
ప్రీ హీట్ చేస్తున్నా.
ఇది ప్రీ హీట్ చేయాలి, 10 చేయాలి 10 మినిట్స్కి.
చేశాను చేశాను.
ఇంకా ఇప్పుడు ఇది తీయాలి, క్యాన్ తీయాలి.
ఓకే.
మరి ఇది ఇసుక వేసి ఒకటి
బాగా హీట్ వచ్చింది.
బాగా హీట్ రావాలి 10 మినిట్స్కి. మరి ఆ బ్యాటర్ ఉంటుంది కదా, అది పెట్టాలి దీంట్లో.
సరే, అది పెట్టాను కదా.
ఇప్పుడు మళ్ళీ పెట్టాలి.
ఓకే.
ఇప్పుడు 40 to 45 minutes పెట్టాలి, ఆగాలి.
55 minutes.
ఓకే. సరే.
పోయింది. ఇప్పుడు ఆఫ్ చేయాలి ఫస్ట్ స్టవ్.
ముందు చెక్ చేసి అప్పుడు
ఫస్ట్ చెక్ చేద్దాం. మీడియం హీట్లో, లో హీట్లో పెడదాం.
దీంతో చెక్ చేద్దాం.
దీంతో చెక్ చేద్దాం. స్టిక్ అవుతే ఇంకా లాగా. ఇప్పుడు రెడీగా అయిపోయింది.
బాగుంది కదా?
స్టిక్ మనము ఒక ఫోక్ రాతే ఒక స్టిక్ని ఇన్సర్ట్ చేయాలి. మరి తీయాలి. స్టిక్ చేస్తే ఇంకా రెడీ.
సరే చూడు మళ్ళీ
స్టిక్ అవ్వరేపోతే రెడీ.
చూడు, అవట్లేదు కదా, తీసేయొచ్చా?
చూడండి, స్టిక్ అవ్వట్లేదు. జస్ట్ బ్యాటర్ వస్తేనే అప్పుడు తీయాలి. కానీ
ఇప్పుడు కట్టేస్తున్నా. సరే, ఇప్పుడు తీసుకెళ్ళి ఇది ఫ్యాన్ కింద.
ఫ్యాన్ కింద
చూడండి ఎట్లా వచ్చిందో.
వేడిగా అంత లేదు, కొంచెం వేడి బాగా.
మనం బాగా ఆరనిస్తేనే మనకి బూడు వస్తుంది. ఉండని కాసేపు అట్లా ఉంచుదాం. ఓకే,
ఇప్పుడు మనం కొంచెం సైజ్లో ఇట్లా అన్నాలి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది.
దగ్గర సైడ్స్లో అలా అంటే ఓకే.
ఇప్పుడు ఇట్లా అంద
అక్క అంటది ఇప్పుడు చూడు, అది అది భలేగా వచ్చింది కదా, భలే భలే.
ఫ్లిప్ చేయాలి. చిన్నగానే వచ్చింది
ఇప్పుడు ఫస్ట్ అక్కను కొయ్యని, తర్వాత మళ్ళీ నువ్వు కొద్దు కానీ.
Happy birthday,
నా బర్త్డే అయిపోయింది.
happy holidays కదా,
హ్యాపీ హాలిడేసా?
హ్యాపీ హాలిడేస్.
ఓయ్,
ముందు కట్ చేద్దాం, అప్పుడు తిందాం.
ఓకే, భలేగా వచ్చింది కదా, కప్పు కేక్ వచ్చినట్టు వచ్చింది.
ఇది నాది.
అమ్మమ్మకి పెట్టు.
దగ్గరగా చూపించు, దగ్గరకు దిగి చూడు, ఇలా అంటే ఎట్లా ఉందో.
స్పంజీ.
స్పంజ్ స్పంజి కాదు, స్పాంజ్గా ఉంది.
స్పంజ్ స్పంజ్
ఆ.
ఇదిగో క్లోజ్లో బాగా కనపడుతుందా?
ఆ.
ఇదిగో
నేను తింటా. 3 2 1.
బాగుంది.
బాగుందా? బాగుంది.
సరే,
నువ్వు అంత బాగుందా? ఇది కూడా ఓకే, తాతకు కూడా పెడదాం.
మీరు కూడా రండి తాత.
అది సూపర్గా వచ్చింది కదా.
బాగుందా?
భలే భలే. మనకు వచ్చేసింది చేసుకోవటం కదా. మీ ఇంటికి వెళ్ళాక కూడా మీరు చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను అమ్మి ఇదంతా తీసేసుకుంటా.
ఓయ్, అంత కాదు, అంతే కాదు.
ముక్కలు కట్ చేసుకుని.
Bye bye. Bye.
Bye.